చిట్టి కథల పెట్టెకు స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోయే కదా మర్రి దెయ్యం నుయ్యి దెయ్యం అత్తవారింటికి వెళ్ళిన కూతురు వారం రోజులైనా జరగకుండానే తిరిగి రావటం చూసి అనసూయమ్మ ఆశ్చర్యపోతూ అదేమిటే రాధా ముందు కబురైనా చెయ్యకుండా ఇలా వేల కానివేళ హఠాత్తుగా తిరిగొచ్చావు అని అడిగింది రాధా బండిలోంచి దిగుతూనే నాకు వెంటనే వెయ్యి రూపాయలు కావాలి కొత్త పందిరి మంచం కుర్చీలు బల్లలు కొని ఆ రుక్మిని అసూయతో కుములుపోయేలా చెయ్యాలి అన్నది రొసరొసలాడుతూ అనసూయమ్మకు నెత్తిన పిడుగుబడినట్లయింది అంతకు వారం కిందటే అల్లుడు కూతురు పండగకు వచ్చి విలువైన కొత్త బట్టలు అవి పట్టుకుపోయారు మళ్ళీ ఇప్పుడు వెయ్యి రూపాయలు కావాలంటే ఎక్కడింది తెచ్చేట్టు ఆమె పైకి తన ఆదుర్ద చిరాకు కనబడనివ్వకుండా ముందు నువ్వు భోజనం చెయ్యి తర్వాత తీరిగ్గా అన్ని సంగతులు మాట్లాడుకుందాం అన్నది రాధ ఇంత హడావిడిగా పట్నం నుంచి తిరిగి వచ్చి తల్లిని వెయ్యి రూపాయలు ఇవ్వమని అడగటానికి ఒక ముఖ్య కారణం ఉన్నది ఆమె ఉంటున్న వీధికంతకు గొప్ప అందగత్తె అని నలుగురమ్మలక్కలు చెప్పుకునేవారు అంతేకాక ఆమె ఇంట ఎన్నో విలువైన సామానులు ఉన్నవని ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటున్నదని మెచ్చుకునేవారు అయితే రాధ పుట్టింటి నుంచి వెళ్ళేసరికి పక్కవాటాలో రుక్మిణి అనే అమ్మాయి భర్తతో వచ్చి కాపురం పెట్టింది ఈ అమ్మాయి పచ్చటి పసిమిలాంటి శరీర ఛాయతో నల్లని పడవాటి జడతో చూడముచ్చటగా ఉండేది పైగా ఆమె వెంట తెచ్చిన పందిరి మంచం ఇతర సామానులు అన్నీ సరికొత్తవి వీధి అమ్మలక్కలందరూ రాధ ఎద్దటే రుక్మిణిని ఆకాశానికి ఎత్తేశారు వాళ్ల మాటల ధోరణి చూస్తే రుక్మిణి అందం ముందు రాధా అందం సూర్యుడి ఎదుట దివిటి అన్నట్టున్నది రాధకు రుక్మిణి మీద ఎక్కడలేని అసూయ కలిగింది రుక్మిణి ఒకటి రెండు సార్లు పలకరించిన అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నది భర్తను మనం కూడా కొత్త పందిరి మంచం కుర్చీలు కొందామని అడిగితే అతను కోపంగా ఉన్నవి చాళ్లే అనేసాడు ఆ జవాబుకు ఒళ్ళు మండి ఆమె డబ్బు కోసం పుట్టింటికి వచ్చింది అనసూయమ్మ కూతురుకు వడ్డన చేస్తూ ఆమెను మాటల ధోరణిలో పెట్టి సంగతి గ్రహించి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఆ రుక్మిణితో నీకు పోటీ ఎందుకు అన్నది నేనేం నక్కన కాదులే ఇన్ని మాటలెందుకు నా మహాన వెయ్యి రూపాయలు పారేస్తే నా దారుణ నేను పోతాను అన్నది మొండిగా రాధా మన పెరట్లో ఉన్నది బాదం చెట్టు అదేదో డబ్బులు కాసే చెట్టు అనుకుంటున్నావో ఏమో నా దగ్గర చిల్లిగవ్వ లేదు మీ నాన్న ఊళ్ళో లేడు ఉన్నా అడగ్గానే వెయ్యి రూపాయలు కుమ్మరించగల తాహతు ఆయనకు లేదు అన్నది అనసూయమ్మ కోపంగా రాధ చర్రుమంటూ లేచి చెయ్యి కడుక్కొని అప్పటికప్పుడే ప్రయాణం కట్టింది సూర్యాస్తమయానికి ఆటే కాలం లేదు నువ్వు వెళ్ళవలసింది అడవిదారి పట్నం చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది పొద్దున్నే వెళ్దూ గాని అని అనసూయమ్మ కూతురును ఎంతగానో బతిమాలింది అయినా రాధ తల్లి మాట వెనక అప్పటికప్పుడే బాడుగబండి కుదుర్చుకుని బయలుదేరింది బండి చీకటి పడే వేళ అడవి మార్గం చేరి కొంత దూరం వెళ్ళాక రాధ భయంగా దిక్కులు చూస్తూ ఈ ప్రాంతాల ఎక్కడో పాడుపడిన నొయ్యి ఓడలమర్రి చెట్టు ఉండాలి అక్కడ దెయ్యాలు పగలే కీచులాడుకుంటాయని చెబుతారు గుర్రాన్ని కాస్త గట్టిగా అదిలించు అన్నది బండివాడితో అమ్మా ఆ దెయ్యాలు మన బోటి మంచివాళ్ల జోలికి రావు ధనాశ అసూయ పిసినారతనం ఉన్నవాళ్ళంటే వాటికి అలుసు మీరెలా కళ్ళు మూసుకుని చిన్న కొనుకు తెయ్యండి మీరు కళ్ళు తెరిచేసరికి బండి పట్నంలో మీ ఇంటి ముందు ఉంటుంది అన్నాడు బండివాడు రాధ బండిలో ఒక పక్కగా చారగిల్లబడి కళ్ళు మూసుకున్నది కొద్దిసేపటి తర్వాత పెద్ద కుదుపుతో బండి ఆగిపోయింది ఆమె ఉలిక్కి పడుతూ లేచి చూడగా పక్క చిక్కిపోయి ఉన్న గుర్రం నొరగలు కక్కుతూ కిందపడి ఉన్నది బండివాడు గుర్రం కేసి పరీక్షగా చూస్తూ దీనికి ఏదో పెద్ద రోగమే వచ్చింది ఎలాగూ పట్నం దగ్గరికి వచ్చాం కనుక మీరు కష్టం అనుకోక కాస్త నడిచి వెళ్ళండి నేను ఈ పక్కన ఉన్న గూడానికి పోయి పశువుల వైద్యున్ని తీసుకువస్తాను అన్నాడు దిగులుగా రాధ భయపడుతూనే బయలుదేరింది ఆమె కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఓడల మర్రి దాని కింద నుయ్యి కంటపడ్డాయి మర్రి కొమ్మ మీద ఒక దెయ్యం ఉన్నది నూతిగట్టుపైన మరొక దెయ్యం ఉన్నది రెండూ పెద్దగా వాదించుకుంటున్నాయి నేను ఎత్తు మీద ఉంటాను కిలకలమంటూ పక్షులు పైన ఎగురుతాయి చల్లని గాలులు కూడా పైనే వీస్తాయి అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది మర్రిదెయ్యం నేను నేలను అంటిపెట్టుకుని ఉంటాను మహావృక్షాలకైనా నేలే ఆధారం వాటికి ప్రాణం పోసే నీరు పారేది కూడా నేల మీదే అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది నుయ్య దెయ్యం కాలం తీరిన వాళ్ళు పైకి రావాల్సిందే అన్నది మర్రిదెయ్యం అదే మాట వాళ్ళు నేలపాలవుతారు అన్నది నుయ్య దెయ్యం అంతలో బిక్కుబిక్కుమంటూ ఆ ప్రదేశాన్ని దాటిపో చూస్తున్న రాధ వాటి కంటపడింది అదిగో ఎవరో ఆడకూతురు తగువులాటల్లో వాళ్లకు అనుభవం జాస్తి మనలో ఎవరు గొప్పో ఆ విన్నే తేల్చి చెప్పమని అడుగుదాం అనుకుని రెండు దెయ్యాలు రాధను గట్టిగా కేకవేసి పిలిచాయి పారిపోయే మార్గం లేదు కనుక ఏమైతే అదవుతుందన్న తెగింపుతో రాధ వాటిని సమీపించింది దెయ్యాలు తమ తగవు గురించి ఆమెకు చెప్పి మాలో ఎవరు గొప్ప అని అడిగాయి రాధకు అవి హాని చేసే దెయ్యాల్లా కనబడకపోవటంతో చప్పున ఒక ఆలోచన వచ్చింది ఆమె గట్టిగా ఒకసారి గొంతు సవరించుకుని గొప్పతనం ఉన్న స్థలాన్ని బట్టి కాక శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటుంది మర్రి దెయ్యం చెట్టు కొమ్మల్ని ఊపి ఎన్ని బంగారు నాణాలు రాల్చగలదో నుయ్యి దెయ్యం చేద వేస్తే ఎన్ని బంగారు నాణాలను పైకి పంపగలదో దాన్ని బట్టి ఎవరు గొప్పో నిర్ణయిస్తాను అన్నది మర్రి దెయ్యం చెట్టుకొమ్మలు ఊపింది గలగలమంటూ బంగారు నాణాలు రాలాయి నూతి దెయ్యం రాధ వేసిన చేద నిండుగా బంగారు నాణాలు పైకి పంపింది ఆమె వాటిని తన దగ్గరున్న సంచిలో వేసుకున్నది బంగారు నాణాల విషయంలో మీరిద్దరూ సమబుజ్జీలు అందువల్ల మరొక పరీక్ష పెడతాను మా ఇంటి పక్కన ఒక భార్య ఉన్నారు భర్త భార్యను పురుగును చూసినట్లు చూస్తాడు ఆమె పచ్చగా ఉంటుంది నల్లటి పొడవాటి జడ మీకు తెలుసో లేదో మగవాళ్లకు నల్లని శరీరం తెల్లటి జుట్టు అంటే చాలా ఇష్టం కనుక మీలో ఒకరు ఆమె ఒంటి రంగు నల్లగాను మరొకరు జుట్టును తెల్లగాను మార్చండి దాన్ని బట్టి మీ గొప్పలు నిర్ణయిస్తాను ఆమె భర్త కూడా భార్యను ఇష్టంగా చూసుకుంటాడు అన్నది రాధ రుక్మిణి కురూపి అయితే చూసి సంతోషిద్దామనుకున్నది రాధ దయ్యాలు రెండు ఆ పని చిటికలో చేయగలం అన్నవి కానీ రాధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే వాటికి ఒక అనుమానం వచ్చింది ఆమె తన పక్కింటావిడా అన్నది కానీ ఏ పక్కింటావిడో సరిగ్గా చెప్పలేదు అందువల్ల తమతో అంత మంచిగా మాట్లాడిన రాధపైనే తమ శక్తిని ప్రదర్శిద్దామని భర్త ఆమెను మరింత బాగా చూసుకుంటాడని అనుకున్నవి అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టిన శబ్దమై రాధ భర్త లేచి వచ్చి తలుపు తెరుస్తూనే ఆమెను చూసి భయంతో కేకపెట్టాడు ఎందుకలా భయపడిపోతారు నేను రాధను అన్నది రాధ నువ్వు రాధవా లేక కారు నలుపు ముఖం తెల్లటి జుట్టు అంటూ భర్త తలుపు మొయ్యబోయాడు రుక్మిణికి బదులు దయ్యాలు రెండు తనను కురూపిణి చేశాయని గ్రహించిన రాధ కెవ్వు పెద్దగా అరచి కింద పడిపోయింది ఎందుకమ్మగారు కేక పెట్టారు పీడకల అంటూ ఎవరో భుజం తట్టేసరికి రాధ కళ్ళు తెరిచింది ఇప్పుడు బాడుక బండి అడవిదారి దాటి పట్టణాన్ని సమీపిస్తున్నది తనను భుజం తట్టి లేపిన బండివాడు తన కేసి ఆశ్చర్యంగా చూడటం గమనించిన రాధ ఈ జరిగిందంతా ఒక పీడకల అని తెలుసుకున్నది ఇంత బాధాకరమైన పీడకలకు కారణం రుక్మిణిపై తనకున్న అర్థం లేని అసూయ ఆమె ఇల్లు చేరుతూనే పక్క వాటాలోకి వెళ్ళి రుక్మిణిని ఆప్యాయంగా పలకరిస్తూ ఇన్నాళ్ళను చెప్పలేదు కానీ నువ్వు చాలా అందంగా ఉంటావక్కా నాకు అక్కలు లేరు నీ వల్ల ఆ లోటు తీరినట్లుగా ఉన్నది అన్నది లోగడ తను కంటపడగానే ముఖం పక్కకు తిప్పుకునే రాధ తనను ఎంతో ఆప్యాయంగా అక్క అంటూ పిలిచినందుకు చాలా సంతోషించిన రుక్మిణి నీకు అక్కలు లేని లోటు నా వల్ల తీరితే నాకు చెల్లెళ్ళు లేని లోటు నీ వల్ల తీరుతుంది కొద్దిసేపట్లో వంట పని ముగించుకుని మీ ఇంటికి వస్తాను చెల్లి అన్నది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథలు పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్